ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నగర మేయర్ స్రవంతి పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్వీకారం చుట్టారు. తొలుత యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో యువత భారీగా బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి నలభై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించబోయే రోడ్డుకు నేడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో అత్యంత ఆధునిక సాంకేతికతతో రోడ్డు నిర్మించనున్నామని తెలిపారు. అంతేకాక రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత మైపాడులో ఇంకా అభివృద్ధి చేసి వచ్చే సందర్శకులకు మంచి టూరిజం ప్రాంతంగా దీన్ని మార్చుతామని ఆయన తెలిపారు. మైపాడు రోడ్డు నిర్మాణానికి సహకరించిన కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన ధన్యవాదాలు తెలిపారు.
ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, ముఖ్య ఈ రోడ్డుకు శాంక్షన్ కావడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి శ్రీ కళ్యాణ్ రెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. సో ఈ రోడ్డు నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయించడం అనేది చాలా కష్టమైన పని పని అయినప్పటికీ అందరూ ఈ రోడ్డును విత్ ఇన్ టైంలో నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయించినారు. కాబట్టి మా వంతుగా are and B department వంతుగా దీన్ని నిర్ణీత సమయంలో కంటే ముందుగా కంప్లీట్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తర్వాత అన్ని చోట్ల ఎటువంటి కల్వర్ట్స్ దగ్గర కానీ విలేజ్ లిమిట్స్ దగ్గర సీసీ రోడ్లు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సో పది మీటర్లు అంటే నలభై అడుగులు వెడల్పుతో రోడ్డు వేయించి అందరికీ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, తర్వాత ఇక్కడ జంక్షన్లో ఒక ఐలాండ్ కూడా నిర్మించి సో ఏ మనకు ఈ వై జంక్షన్ ఎటువంటి అంతరాయం కలగకుండా, ఎటువంటి యాక్సిడెంట్లు కలగకుండా అన్ని విధంగా రోడ్డును నిర్మిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నేను విరమిస్తున్నాను.
పెద్దలు, పార్లమెంటు సభ్యులు, nellore రూరల్ ఇన్ఛార్జ్ నా సోదరుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, nellore కార్పొరేషన్ మేయర్ గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు, ఆర్అండ్బి ఎస్సీ గారు, nellore నుంచి విచ్చేసిన కార్పొరేటర్సు, పత్రికా విలేకరులు, నా సోదరుడు కళ్యాణ్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ రోడ్డు శాంక్షన్ కావడానికి కారకుడు, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు. మొట్టమొదటిగా రాష్ట్ర ప్రభుత్వానికి నా చేత లెటర్ పెట్టించారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ పెట్టించడం జరిగింది. ఈ వర్క్ శాంక్షన్ అయి ఆర్డర్స్ మా చేతికి ఇచ్చే వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నిద్రపోలేదు. ఢిల్లీకి వెళ్ళడం, కళ్యాణ్ రెడ్డి గారు కూడా కూడా వెళ్ళడం, అక్కడ కేంద్ర మంత్రితో మాట్లాడడం, ఆఫీసర్స్తో మాట్లాడడం, అంత చేయబట్టే ఈ రోడ్డు మనకు దాదాపు సిఆర్ఐఎఫ్ ఫండ్స్ కింద నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇందులో సతీష్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంది. ఆయనకు సంబంధించి ఆయన కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది ఢిల్లీలో. చాలా మంచి రోడ్డు. ఇందుకూరుపేట మండలం రూపురేఖలు మారిపోతాయి ఈ రోడ్డుతో. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో తొంభై మూడు కోట్లతో ముదివర్తి ముదివర్తిపాళెం మధ్య సబ్మర్సిబుల్ కాజువే కూడా ఈ మధ్యనే పనులు ప్రారంభించాం.
అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ రోడ్డు శంకుస్థాపన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయించుకోవడం మన అదృష్టం. ఆయన వల్లే ఈ రోడ్డు శాంక్షన్ అయింది. సతీష్ రెడ్డి గారు ఢిల్లీలో కొంతవరకు మన మనకు సహాయం చేసినా ప్రభాకర్ రెడ్డి గారి కృషి ఎక్కువ. అన్నిటికీ మించి నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి గారి కృషి ఎక్కువ. మర్చిపోలేంది. చాలా పెద్ద రోడ్డు, ఇంత ఫండ్స్ రావాలంటే చిన్న విషయం కాదు. నలభై ఎనిమిది కోట్లంటే చిన్న విషయం కాదు. అందుకే ప్రధానమంత్రి గారికి, ఆ సంబంధిత మంత్రి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అధికారులు ఈ ప్రపోజల్స్ పంపించడంలో మా ఎస్సీ గారు కానీ, మా ఈ గారు కానీ, మా డిఈ కానీ, మా ఏఈలు కానీ నిద్రపోలేదు, నిత్యం వెంటబడ్డారు. నేను ఫోన్లు చేయడం, కళ్యాణ పోయి పోయి వాళ్ళ దగ్గర కూర్చోవడం, ప్రభాకర్ రెడ్డి గారు ఫోన్లు చేయడం, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కృషి కూడా చాలా ఎక్కువే ఉంది ఈ రోడ్డు రావడంలో. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ nellore మేయర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మన నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారికి, ఇంకా వేదిక పైనున్న కార్పొరేటర్లకు కానీ నాయకులకు కానీ, అటు nellore రూరల్ నియోజకవర్గ నాయకులు, కోవూరు నాయకులు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, సోదరీమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో మనం ఈ nellore మైపాడు రోడ్డుని కొత్తగా నిర్మించుకోబోతూ ఉన్నాం. ఈ రోడ్డు గతంలో పద్దెనిమిది అడుగులు తారు రోడ్డు ఉండేది. ఈరోజు నలభై అడుగుల వెడల్పుతో ప్రతి గ్రామ పరిధిలో సిమెంట్ రోడ్డు, గ్రామాల గ్రామాలకు మధ్య తారు రోడ్డు, అంటే దగ్గర దగ్గర ఏడున్నర కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు వేసుకోబోతూ ఉన్నాం. పదకొండు ముక్కాలు కిలోమీటరు తారు రోడ్డు, మొత్తం కలిపి పంతొమ్మిదిన్నర కిలోమీటర్ల ఈ రోడ్డుని అత్యంత ఆధునిక సాంకేతికతతో మనం నిర్మించుకోబోతూ ఉన్నాం. ఇది నిర్మాణం పూర్తయితే ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక పక్క టూరిజం, మైపాడు టూరిజం, ఇంకో పక్క అక్వా ఉత్పత్తులు కానీ మన అగ్రికల్చర్ ఉత్పత్తులు కానీ ఈ రోడ్డు మీద చేరవేయడం చాలా సులభతరంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ ఈ రోడ్డుని మనం తెచ్చుకునేదానికి ఐదు సంవత్సరాల నుంచి కష్టపడడం అందరం. ఒక పక్క కళ్యాణ్ రెడ్డి దీనికి ముఖ్య కారకుడు, మేమందరం సహాయ సహకారాలు అందించాం. దాన్ని ప్రతి అడుగులో కూడా ఆయన ఎక్కడెక్కడ ఉంది పేపరు, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడికి పోవాలి, మా అవసరం ఏదన్నా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ద్వారా స్టేట్ గవర్నమెంట్తో, నా ద్వారా సెంట్రల్ గవర్నమెంట్తో, ఇంకా ఆయనకుండే పరిచయాలు వేరే ఇతర పార్టీల వాళ్ళను కూడా, కేంద్ర ప్రభుత్వ పార్టీల వాళ్ళను కూడా దీనికి సమీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత వాసి, మైపాడు వాసి, ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడ్డ కళ్యాణ్ రెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా, ఎప్పుడైతే పేదవాళ్ళు అభివృద్ధి చెందుతుంటారో ఆ ప్రాంతంలో అశాంతి ఉండదు, శాంతి ఉంటుంది. కేవలం పెద్దవాళ్లే అభివృద్ధి చెందితే చాలా అశాంతి ఉండేదానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యత్యాసాలు లేకుండా పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చి, పర్టికులర్గా మహిళలకు మన ముఖ్యమంత్రి గారు పెద్ద పీట వేశారు. ప్రతి దీంట్లో కూడా వాళ్ళకి సగభాగం ఇచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తూ ఉన్నారు. ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మీరు చూసినట్లయితే ఇప్పుడే చెప్పాడు, తొంభై కోట్లతో మేము పదిహేను సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది మొన్నటికి నెరవేరింది. ముదివర్తి ముదివర్తి పాళెం మనకు ఆ కాజువే అది కానీ పూర్తయితే మనకి ఉప్పు నీళ్లు వెనక్కి రాకుండా మన ప్రాంతం అంతా మంచి తీయటి నీళ్లతో బాగా సస్యశ్యామలంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పక్క ఇక్కడ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడకు విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఆహ్వానం తెలిపిన మీ అందరికి కూడా పే పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక పక్క నన్ను, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దీవించి ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ ప్రాంతం రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మీరు చూడండి, ఈ రోజు ఉండే రేట్లు నాలుగింతలు పెరిగి ఇక్కడ ఉండే రైతులందరికీ కూడా చాలా మేలు జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా.